మిత్రులందరికీ నమస్కారం. My dear friends, చాలామందికి ధనం సంపాదించాలని ఉంటుంది. కానీ ఆ ధనాన్ని సంపాదించడంలో వాళ్ళ యొక్క సుప్త చేతనాత్మక మనసుకున్న శక్తిని తెలుసుకోరండి. ఆ సుప్త చేతనాత్మక మనసుకున్న శక్తిని ఎలా ఉపయోగించుకోవాలో తెలియదండి. ఎస్ my dear friends, ఆ వీడియోనే ఈరోజు మీరు చూడబోతున్నారు. ఖచ్చితంగా ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఈ ఛానల్లో మీరు మొదటిసారిగా ఈ వీడియో చూస్తున్నట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి, ఒక మంచి పాజిటివ్ కామెంట్ కూడా చేయండి. My dear friends, మీకు ఆర్థిక కష్టాలు ఉన్నట్లయితే, మీరు ఎలాగోలాగా కష్టం మీద రోజులు వెళ్ళబుస్తున్నారంటే దాని అర్థం ఏంటో తెలుసా? మీ దగ్గర డబ్బు సమృద్ధిగా ఉందని, కొంత వెనుకవేయడానికి కూడా ఉందని మీరు మీ సుప్త చేతనాత్మక మనసుని ఒప్పించలేకపోయారన్నమాట. ఎస్ my dear friends, వారానికి కొన్ని గంటలు మాత్రమే పనిచేసే స్త్రీ పురుషులు ఘనంగా డబ్బు సంపాదిస్తున్నారన్న సంగతి మీకు తెలుసా? ఎస్ my dear friends, వారానికి కొన్ని గంటలు మాత్రమే పనిచేసే స్త్రీ పురుషులు ఘనంగా డబ్బు సంపాదిస్తున్నారన్న సంగతి మీకు తెలుసా? వారేమో మరీ అతిగా కష్టపడడం లేదండి. చెమటోడ్చి పనిచేస్తేనే మీరు ధనవంతులు అవుతారన్న కథను మీరు నమ్మకండి. అది నిజం కాదు my dear friends. ప్రయాసపడకుండా జీవించే పద్ధతే ఉత్తమమైనదండి. మీరు ఇష్టపడి చేయాలనుకున్న పనిని చేయండి. అది కలిగించే ఆనందం కోసం, ఉద్వేగం కోసం పనిచేయండి. 6 అంకెల జీతం తెచ్చుకుంటున్న లాస్ ఏంజల్స్లోని ఒక ఎగ్జిక్యూటివ్ నాకు తెలుసండి. ప్రపంచంలో అందమైన ప్రదేశాలు చూడడానికి ఆయన గత సంవత్సరం 9 నెలల పాటు సముద్ర యాత్ర చేశాడు. అంత డబ్బు ఖర్చు పెట్టే హక్కు తనకుందని తన సుప్త చేతనాత్మక మనసుని ఒప్పించానని ఆయన నాతో చెప్పాడు. తన కంపెనీలో తాను సంపాదిస్తున్న దానిలో 10% సంపాదిస్తూ కంపెనీ గురించి తనకన్నా బాగా తెలిసిన వాళ్ళు, బహుశా తనకన్నా బాగా నడపగలిగే వాళ్ళు ఉన్నారని ఆయన నాతో అన్నాడు. అయితే వాళ్ళకి ఎటువంటి గొప్ప కోరికలు లేవు, కానీ సృజనాత్మకమైన ఆలోచనలు కూడా లేవు. వాళ్ళ సుప్త చేతనాత్మక మనసులో ఉన్న అద్భుతాల మీద వారికి ఎటువంటి ఆసక్తి లేదు. My dear friends, ధనం అనేది మనసుకు సంబంధించింది. ధనం అనేది మనసుకు సంబంధించింది. ధనం అనేది ఒక వ్యక్తి యొక్క సుప్త చేతనాత్మక మనసు యొక్క నమ్మకం తప్ప మరేమీ కాదు. నేను లక్షాధికారిని, నేను లక్షాధికారిని అని అనుకున్నంత మాత్రాన మీరు లక్షాధికారి కాలేరండి. మీరు మీ మనస్తత్వంలో డబ్బు గురించి, సమృద్ధి గురించిన ఆలోచనలను నింపి డబ్బుకు సంబంధించిన చేతనను మీలో పెంపొందించాలి. అప్పుడు మాత్రమే మీరు ధనవంతులు అవుతారండి. మీకు కనిపించని ఒక ఆసరా. చాలామందితో వచ్చిన చిక్కేమిటంటే వాళ్ళని ఆదుకోవడానికి అదృశ్యంగా ఉన్న అవసరాలేమీ లేవండి. వాళ్ళ వ్యాపారం దెబ్బతిన్నప్పుడు, స్టాక్ మార్కెట్ కిందకి పడిపోతున్నప్పుడు, లేదా వారి పెట్టుబడులు నష్టాలు తెస్తున్నప్పుడు వారు నిస్సాయంగా ఉండిపోతారు. ఆ అభద్రతకు కారణం ఏమిటో తెలుసా? సుప్త చేతనాత్మక మనసుని ఎలా ఉపయోగించుకోవాలో వారికి తెలియకపోవడమే. పూర్తిగా వ్యయం చేయలేనన్ని నిధి నిక్షేపాల భాండాగారం తమలోనే దాగి ఉన్న సంగతి వారికి తెలియదండి.
తాను ఒక దరిద్రుడినని మనసులో భావించే వ్యక్తి తాను దరిద్ర పరిస్థితుల్లో ఉన్నట్టు గ్రహిస్తాడు. తన మనసు నిండా సంపద గురించిన ఆలోచనలు నింపుకున్న మరొకరికి అతనికి కావలసినవన్నీ అతని చుట్టూ ఉంటాయి. మనము కడుపేదగా జీవితాలు గడపాలని ఆ భగవంతుడు మనల్ని నిర్ణయించలేదు my dear friends. మీ దగ్గర సంపద ఉండవచ్చు, మీరు కోరుకున్నవన్నీ ఉండవచ్చు, మీ అవసరాలకు మించి ఉండవచ్చు, పుష్కలంగా ఉండవచ్చు. మీ మనసు నుంచి చెడు ఆలోచనల్ని తుడిపివేసి వాటి జాగాలో మంచి ఆలోచనలు నింపే శక్తి మీ మాటలకు ఉంటుందని నమ్మండి my dear friends. సంపద అనే చేతనను వికసింపజేసుకోండి. ఎస్ my dear friends, నాకు సంపద కావాలి, నేను విజయం సాధించాలి, ఇలా రోజుకి 3-4 సార్లు మీకు ఖచ్చితంగా మీరు మీకు ఒక 5 నిమిషాల పాటు సంపద విజయం అని పునరుచ్చరించండి. మీరు పదే పదే అనుకోండి. ఈ పదాలకి బ్రహ్మాండమైన శక్తి ఉందని నమ్మండి my dear friends. రోజుకి 4 సార్లు, 3-4 సార్లు మీకు మీరు ఒక 5 నిమిషాల పాటు సంపద విజయం అని పునరుచ్చరించండి. పదే పదే అనుకోండి. ఈ పదాలకి బ్రహ్మాండమైన శక్తి ఉందని, ఆ శక్తి మీలో దాగున్న మీ ప్రబలమైన శక్తికి మీ మనసులో లంగర్ వేయండి. ఆ తర్వాత వాటి గుణం స్వభావానికి సరిపడే స్థితులు పరిస్థితులు మీ జీవితంలో ప్రకటించబడతాయని మీరు నమ్మండి. నేను బాగా డబ్బున్న వాడిని అని అనటంలో మీలో అంతర్లీనంగా ఉన్న నిజమైన శక్తుల మీద భరోసా పెట్టుకున్నారు. సంపద అనే మీరు అనటంలో మీ యొక్క మనసులో ఏ సంఘర్షణ లేదు. అంతేకాదు, మీరు సంపద గురించి ఆలోచించినప్పుడు మీలో సంపాదన అనే భావన ప్రబలుతుంది. సంపద అనే భావన సంపాదనను సృష్టిస్తుంది. గుర్తుపెట్టుకోండి. అన్ని వేళలా దీన్ని మనసులో ఉంచుకోండి. మీ యొక్క సుప్త చేతనాత్మక మనసు ఒక బ్యాంకు లాంటిది my dear friends. ఒక రకంగా చెప్పాలంటే శాశ్వతమైన కోరిక ఆర్థిక సంస్థ. మీరు దానిలో ఏం జమ చేసినా లేదా ఎటువంటి ఆలోచనతో నింపినా, సంపద గురించి కావచ్చు లేదా దారిద్ర్యం గురించి కావచ్చు, ఎలాంటి ముద్ర వేసినా అది దానిని ఎన్నో రేట్లు పెంచుతుందని మీరు నమ్మండి. సంపదనే ఎంచుకోండి my dear friends. మీరు సంపద గురించి చేసిన సంకల్పం ఎందుకు సక్సెస్ కావట్లేదు అంటే, అనేక సంవత్సరాల నుంచి అనేక మందితో నేను మాట్లాడాను. వారంతా సాధారణంగా నాతో చెప్పిన ఫిర్యాదు ఇదే: నేను ఎన్నో వారాలుగా నెలలుగా నేను ఎంతో ధనవంతుడిని, ఐశ్వర్యవంతుడిని అని అనుకుంటున్నాను, అయినా ఏం జరగలేదు. నేను ఐశ్వర్యవంతుడిని, నేను ఎంతో ధనికుడిని అని అన్నప్పుడు వాళ్ళు తమ మనసుల్లో తమకు తామే అబద్ధాలు చెప్పుకుంటున్నారని భావించారని గ్రహించాను. ఒక ఆయన నాతో అన్నాడు, నేను ధనవంతుడినని నేను అలసిపోయేటంత వరకు రూఢిగా అంటూ వచ్చాను. ఇప్పుడు పరిస్థితులు ఘోరంగా ఉన్నాయి. నేను ఆ మాటలు అన్నప్పుడు అవి నిజం కావని నాకు తెలుసు. ఆయన మాటలను సుప్తచేతనాత్మక మనసు తిరస్కరించింది. బయటకు ఆయన అన్నదానికి కావాలనుకున్న దానికి వ్యతిరేకమైన ఫలితాలు వెలువడ్డాయి. ఎస్ my dear friends, ఆయన కావాలనుకున్న దానికి, ఆయన అన్నదానికి, కావాలనుకున్న దానికి అన్నదానికి వ్యతిరేకమైన ఫలితాలు వెలువడ్డాయి కాబట్టి ఆయన ధనవంతుడు కాలేకపోయాడు. మీరు చేసిన ప్రమాణానికి ఒక ప్రత్యేకత ఉంది. అది మానసిక సంఘర్షణ కానీ వాదన కానీ సృష్టించినప్పుడు అది అద్భుతమైన విజయం సాధిస్తుంది. My dear friends, ఈ వ్యక్తి చేసిన ప్రమాణాలు పరిస్థితులను పాడు చేశాయి. ఎందుకంటే ఆయనలోని లేమిని సూచించాయి. మీ సుప్త చేతన మీరు నిజం అని నిజంగా భావించి అనుభూతిని చెందిన దానిని స్వీకరిస్తుందని నమ్మండి. అంతేకాని మీ వ్యర్థ పదాలు, నిరర్థక వాక్యాలను కాదు. My dear friends, సుప్త చేతనాత్మక మనసు మనలోని ప్రబలమైన ఆలోచనను, నమ్మకాన్ని స్వీకరిస్తుందండి. సుప్త చేతనాత్మక మనసు మనలోని ప్రబలమైన ఆలోచనను స్వీకరిస్తుంది. అలాగే my dear friends, మనం డబ్బు కోసం పడే మానసిక సంఘర్షణ నుంచి ఎలా తప్పించుకోవాలి అంటే, ఈ సమస్య ఉన్నవారు సంఘర్షణను అధిగమించడానికి ఒక ఆదర్శవంతమైన మార్గం ఉందండి. ఎస్, ఈ వ్యవహారికి వాక్యాన్ని తరచుగా మననం చేసుకుంటూ ఉండండి. పదే పదే అనుకుంటూ ఉండండి. ముఖ్యంగా నిద్రపోయే ముందు, ప్రతి పగలు రాత్రి నాకున్న అన్ని వ్యాపకాలలోనూ నేను అభివృద్ధి పొందుతూనే ఉన్నాను అని అనుకోండి. మీరు చేసే ఈ ప్రమాణం ఎటువంటి వాదనకు తావివ్వదండి. ఎందుకంటే అది మీ సుప్త చేతనాత్మక మనసులో ఏర్పడ్డ ఆర్థిక లేమిని వ్యతిరేకించదు. ఓకే, తన అమ్మకాలు, ఆర్థిక పరిస్థితులు ఏమీ బాగలేవంటూ ఒక బిజినెస్ మెన్ నన్ను కలిశాడు. ఆయన ఎంతో విచారంగా ఉన్నాడు. ఆయనకు నేను సలహా ఇచ్చాను. తాను తన ఆఫీస్లో కూర్చొని ప్రశాంతంగా ఉంటూ నా అమ్మకాలు ప్రతిరోజు పెరుగుతున్నాయి, పెరుగుతూ వస్తున్నాయి అన్న వాక్యాన్ని మళ్ళీ మళ్ళీ అనుకోమన్నాను. ఈ వాక్యం కారణంగా ఆయన చేతనాత్మక మనసు, సుప్త చేతనాత్మక మనసు రెండూ కలిసి పనిచేశాయి. సరైన ఫలితాలు లభించాయి. పని పూర్తి చేయడానికి తగినంత డబ్బు లేదని ఎప్పుడు అనుకోకండి. డబ్బు సరిపోదు అనుకోండి. నా ఇంటిని పోగొట్టుకుంటాను అనుకోకండి. ఎందుకంటే తీసుకున్న డబ్బు చెల్లించలేకపోతున్నానని అనుకోకండి. అలాంటి కథనాలు మీరు చెప్తున్నప్పుడు మీరు ఖాళీ చెక్ల మీద సంతకాలు పెడుతున్నారన్నమాట. భవిష్యత్తు గురించి మీరు భయపడుతుంటే మీరు ఖాళీ చెక్కులు రాస్తున్నట్టే లెక్క, గుర్తుపెట్టుకోండి my dear friends. మీరు ప్రతికూల పరిస్థితులను ఆకర్షిస్తున్నట్టే మీ సుప్త చేతనాత్మక మనసు మీ భయాన్ని, మీ వ్యతిరేక వాక్యాన్ని మీ కోరికగా స్వీకరిస్తుంది. తన పద్ధతుల్లో మీ జీవితంలోకి అడ్డంకులు, ఆలస్యాలు, లేమి పరిస్థితులు తీసుకురావడానికి ప్రయత్నిస్తుంది. My dear friends, సంపద ఉందని భావించే వ్యక్తి ఖాతాలోకి మరింత సంపద వచ్చి చేరుతుందని నమ్మండి. సంపద ఉందని భావించే వ్యక్తి ఖాతాలోకి మరింత సంపద వచ్చి చేరుతుందని నమ్మండి. తన దగ్గర తక్కువ ఉందని భావించే వ్యక్తి ఖాతాలోకి మరింత తక్కువ దొరుకుతుందని కూడా నమ్మండి. మీరు మీ సుప్త చేతనలో ఎంత జమ చేస్తే దానిని అన్ని రేట్లు అధికంగా పెంచుతుందండి. ప్రతిరోజు ప్రొద్దున లేస్తూనే మీరు మీ సుప్త చేతనలో సమృద్ధి, సఫలత, సంపద, శాంతి సంబంధిత ఆలోచనలు జమ చేయండి. ఖచ్చితంగా మీరు సంపదను ఆకర్షిస్తారు.
వాటి యొక్క ఆధార అంశాల మీదే ధ్యానం ఉంచండి. ఎంత తరచుగా వీలైతే అంత తరచుగా మనసులో వాటి గురించి ఆలోచించండి. ఈ నిర్మాణాత్మకమైన ఆలోచనలు మీ యొక్క సుప్త చేతనాత్మక మనసులో మీరు జమ చేసే రాశిలాగా మీకు చేరి మీకు సమృద్ధిని, సౌభాగ్యాన్ని కలగజేస్తాయని నమ్మండి my dear friends. ఓ నేను ఎన్ని చేసినా ఎందుకు జరగలేదు అని అనకండి. మీరు అనడం నాకు వినిపిస్తుందండి, నాకు అర్థమవుతుంది my dear friends. నేను చాలాసార్లు అనుకున్నాను కానీ నాకు ఏమీ జరగట్లేదు, నాకు ఎలాంటి ఫలితం దక్కలేదు అని మీరు అనుకుంటే, ఎందుకంటే బహుశా 10 నిమిషాల తర్వాత మీరు మీ మనసులో ఏవో భయాలు పెట్టుకున్నారు my dear friends. మీరు మంచిని కోరుకున్నారు, మళ్ళీ మీ మనసులో ఏవో భయాలు పెట్టుకున్నారు. దాని మూలంగా మీరు మొదట్లో తీసుకున్న ప్రమాణాలు అవి సాధ్యం నిర్వీర్యం అయిపోయాయండి. మీరు ఒక నేలలో విత్తనం పాతాక అదే రోజు దాన్ని మళ్ళీ తవ్వి తీయరు కదా, అది వేళ్ళూనుకొని మొక్కలా పెరిగేలా చూస్తారు, అవునా కాదా? ఉదాహరణకు మీరు ఇలా అనాలని అనుకుంటున్నారనుకోండి, నేను డబ్బు చెల్లించే స్థితిలో లేను, దీనికన్నా నేను అన్న తర్వాత ఇంకా చెప్పే ముందు వాక్యాన్ని ఆపండి. దానిని అన్ని విధాలా నేను డబ్బును సంపాదించి సమృద్ధిని సాధిస్తాను లాంటి వాక్యంతో నిర్మాణాత్మకమైన వాక్యం చెప్పండి. మీ సుప్త చేతనాత్మక మనసులో ఆలోచనలకు ఎప్పుడూ లోటు ఉండదని గమనించండి. దాని లోపల అంతులేని ఆలోచనలు మీ చేతనాత్మక మనసులోకి జేబులోని నగదు రూపంలో లెక్కలేని రీతిలో ప్రవహించడానికి సిద్ధంగా ఉంటాయి. స్టాక్ మార్కెట్ పైకి వెళ్ళినా కిందికి దిగినా లేదా పౌండ్లు స్టైర్లింగ్ కానీ డాలర్ విలువ పడిపోయినా ఈ ప్రక్రియ మీ మనసులో కొనసాగుతూనే ఉంటుంది. మీ సంపద నిజంగా ఎప్పుడూ బాండ్లు, స్టాక్లు, బ్యాంకులోని డబ్బు మీద ఆధారపడి ఉండదండి. బాండ్లు, స్టాక్లు, బ్యాంకులోని డబ్బు ఇవన్నీ ప్రతీకలు మాత్రమే. అయితే వీటి అవసరం, ఉపయోగం మాత్రం ఉంది, కానీ ఇవి కేవలం ప్రతీకలే మాని గుర్తుపెట్టుకోండి. నేను గట్టిగా చెప్పదలుచుకున్న విషయం ఏమిటంటే, మీరు మీ సుప్త చేతనాత్మక మనస్సును సంపద మీదే అని మీ జీవితంలో అది ఎప్పుడు ప్రవహిస్తూనే ఉంటుందని ఒప్పించగలిగితే అది ఏ రూపం ధరించినప్పటికీ మీకెప్పుడు చివరి వరకు దొరుకుతూ ఉంటుంది my dear friends. చాలామంది తాము అతి కష్టం మీద రోజులు వెళ్ళదీస్తున్నామని అంటుంటారు. చాలామంది తాము అతి కష్టం మీద రోజులు వెళ్ళదీస్తున్నామని అంటుంటారు. నెలవారీ ఖర్చులకు వాళ్ళ దగ్గర తగినంత డబ్బు లేక అవస్థలు పడుతుంటారు. మీరు వాళ్ళ సంభాషణ విన్నారా? అనేక సార్లు వాళ్ళ మాటల ధోరణి ఈ విధంగా ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు జీవితంలో విజయం సాధించిన వారిని, గుంపులో ఒకరిగా తలెత్తుకుని తిరిగే వారిని నిందిస్తుంటారు. బహుశా వారు ఓ వాడో పెద్ద గుండా, పరమ దుర్మార్గుడు, పచ్చి మోసగాడు అని అంటుంటారు. వారు లేమితో బాధపడడానికి కారణం ఇదే. దేన్నైతే వారు తమ హక్కు అని అనువదించరో, కావాలని అడిగారో దానినే వారు ఇప్పుడు నిందిస్తుంటారు. దేనినైతే వారు లేమితో బాధపడడానికి కారణమో ఇదే. దేన్నైతే వారు తమ హక్కు అని అనువదించారో, కావాలని అడిగారో దానినే వారు ఇప్పుడు నిందిస్తుంటారు. తమలోని అసూయతో తమకన్నా ధనవంతులైన సహవాసుల గురించి వారు విమర్శిస్తుంటారు. My dear friends, ఇతరుల సౌభాగ్యం మీద అత్యాశలు పెట్టుకుంటారు. సంపద తన రెక్కలు విప్పుకొని మీ నుంచి దూరంగా పారిపోవటానికి అత్యంత వేగమైన మార్గం ఏమిటో తెలుసా? మీకన్నా అధికంగా సంపద ఉన్నవారిని నిందించడం my dear friends. అలా నిందించే అలవాటు మీకుంటే ఈ రోజు నుంచి వెళ్ళి మానేయండి, విమర్శించకండి my dear friends. అనేక మంది జీవితాల్లో డబ్బు లేకపోవడానికి ఒక భావన కారణంగా ఉంది my dear friends. Yes, మనలో అధిక భాగం దీని గురించి అతి కష్టం మీద తెలుసుకుంటారు. అసూయే ఆ భావన my dear friends, అసూయే ఆ భావన. ఉదాహరణకు మీ వద్ద జమ చేయడానికి కొంచెం డబ్బే ఉన్నప్పుడు మీరు మీ పోటీదారు బ్యాంకులో డబ్బును పెద్ద మొత్తంలో జమ చేయడం చూస్తే అది మీకు అసూయ కలిగిస్తుందా లేదా ఒకసారి ఆలోచించండి. అటువంటి భావనను మీరు అధిగమించాలంటే మీరు మీతో ఇలా చెప్పుకోండి, ఇది ఎంత బాగుందో, ఆయనకున్న సంపద చూస్తుంటే నాకెంతో సంతోషంగా ఉంది, ఆయన మరింత ధనవంతుడు కావాలని మనసారా కోరుకుంటున్నాను. ఈర్ష్య అసూయలకు మనసులో తావివ్వడం వినాశనం కలిగిస్తుందని నమ్మండి my dear friends. ఎందుకంటే అది మిమ్మల్ని నెగటివ్ స్థితిలో ఉంచుతుంది. అందువలన సంపద మీ వైపుకు రావడానికి బదులుగా దూరంగా వెళ్ళిపోతుంది. ఇంకొకరి సంపదని సౌభాగ్యాన్ని చూసి మీకు కోపం వచ్చినా చిరాకు కలిగిన తక్షణం మీరు అన్ని విధాలుగా ఆయన మరింత సంపాదించాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. మీ మనసులో ఉన్న ప్రతికూల ఆలోచనలు అది తుడిచిపెడుతుంది. మీ యొక్క సుప్త చేతనాత్మకమైన మనసుకున్న ధర్మాన్ని అనుసరించి అది అధిక సంపద వైపు ప్రవహిస్తుందని నమ్మండి my dear friends. Okay, మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ధన్యవాదాలు.